హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. ఇది ఈ కథ పేరు ఆ ఆరుగురు. పూర్వం అవంతిపురం సామ్రాజ్యాన్ని పరాక్రమసేనుడు పరిపాలించేవాడు. రాజు ఎంతో ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, బలవంతుడు కూడా. పరాక్రమసేనుణ్ణి భుజబలుడు అని పిలిచేవారు. చుట్టుపక్కల ఉండే రాజ్యాలతో యుద్ధం చేసి వాటిని తన రాజ్యంలో కలుపుకోవడమో తమ సామంత రాజ్యంగా చేసుకోవడమో చేసేవాడు. పరిపాలనలోనూ ఉత్తమంగానే ఉండేవాడు. ఈ భూప్రపంచం మొత్తం మొత్తం మీద తనకంటే బలవంతుడు ఎవరు ఎవరూ లేరనే గర్వంతో రాను రాను పరాక్రమసేనుడు పెరిగిపోయింది. అందుకే మంత్రి సేనాని ఎంత చెప్పినా వినకుండా వేటకు ఒంటరిగానే వెళ్ళిపోయేవాడు. మనకు ఎంతమంది శత్రువులు ఉన్నారు, ఇలా ఒంటరిగా వెళ్ళడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు అని రాణి భార్య ఎన్నిసార్లు హెచ్చరించినా పట్టించుకునేవాడు కాదు. ఎప్పటిలానే ఓసారి ఒక్కడే వేటకు వెళ్ళాడు. ఇంతలో ఓ ఆరుగురు ముసుగు మనుషులు వెనక వైపు నుంచి రాజు మీదకి దాడి చేసి చె చెట్టుకు ఇనప గొలుసులతో కట్టేశారు. ఊహించని పరిణామానికి ఏం చేయాలో పరాక్రమసేనుడికి అర్థం కాలేదు. తాళ్లనైతే తాను తెంపుకోగలడు కానీ ఎంత ప్రయత్నించినా ఇనుప గొలుసుల నుంచి బయటపడలేకపోయాడు. వెంటనే అతడి క్షేమం కోరి ఒంటరిగా బయటకు వెళ్ళొద్దని భార్య, మంత్రి, సేనాని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాటిని పెడచెవిని పెట్టకుండా ఉంటే బాగుండేది అనుకున్నాడు. అయినా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం అని బాధపడ్డాడు. కాసేపటి తర్వాత ఆ ఆరుగురు తమ ముఖాలకున్న ముసుగులు తొలగించారు. వారిలో ఒకరు మంత్రి, మరొకరు సేనాని, మిగతా నలుగురు తన అంగరక్షకులే. మన్నించండి మహారాజా, మేము ఎంత చెప్పినా మీరు వినడం లేదు. ఒంటరిగా వేటకు వెళితే ఎలాంటి ప్రమాదం ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందో మీకు అను అనుభవపూర్వకంగా చెప్పడం కోసమే రాణిగారి అనుమతితోనే మేము ఇలా చేయాల్సి వచ్చింది అని మంత్రి సేనాని వినయంగా చెప్పి కట్లు విప్పారు. రాజుకు ముందు కోపం వచ్చినా ఇదంతా తన తన క్షేమం కో కోసం, తన రాజ్యం మేలు కోసమే అని అర్థం చేసుకుని వారిని అభినందించాడు. తర్వాత వారికి విలువైన కానుకలు అందించాడు. ఆ తర్వాత ఇంకెప్పుడూ రాజు తగిన రక్షణ లేకుండా బయటకు వెళ్ళలేదు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.